అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతు. ఈ ఇరవై ఒక్క వార్డు ప్రజలకు రెండు సార్ల భారీ మెజార్టీతోటి గెల్ గెలిపించినందుకు ధన్యవాదాలు. కొంతమంది అభివృద్ధి కాలేదు ఇరవై ఒక్క వాళ్ళ అని కొంతమంది దృష్టి ప్రచారం చేస్తుర్రు. కానీ వాస్తవంగా పది సంవత్సరాల కింద ఇప్పుడు ఈ వాళ్ళ అందరికీ తెలుసు, ఫిల్టర్ బెడ్ కాడ ఆటో ఆట ఆటో అక్కడ ఇచ్చిపెట్టిపోతుండే. మన ఒక మహిళలు నడుచుకుంటా, ప్రెగ్నెంట్ ఉన్న ముసలోళ్ళు కానీ ఐసోళ్ళు కానీ అక్కడి నుంచి నడుచుకుంటా ఎక్కడెక్కడ ఈ గల్లీలా కానీ ఈ రోడ్కి నడుచుకుంటా వస్తుండే. కాబట్టి మ గెలిచినప్పటి నుంచి దాదాపు ఎన్ని డ్రైన్లు వేసినాం, ఎన్ని రోడ్లు వేసినాం, దాదాపు ఒక ఐదు కోట్ల వర్క్ చేసినాం. ఏందంటే వాళ్ళు ఏం చేస్తుర్రు అంటే అభివృద్ధి కాలేదు, మాకొక ఛాన్స్ ఇయ్యూర్రి, పని చెయ్యలే అంటే వాళ్ళ వాళ్ళు ఎవరు క్యాండిడేట్లు ఉన్నారో నా మీద నిలబడిన వాళ్ళు వాళ్ళ ఇంటికి కూడా రోడ్ వేసిన, ఇంకోళ్ళ ఇంకో క్యాండిడేట్ నిలబడ్డాడు ఆయనకు కూడా ఇంటికి రోడ్ వేసిన. మనుషుల చేతి పెట్టుకొని చెప్పుమను, అన్వర్ భాయ్ పని చేయలేడు అంటే ఒక వంద మంది ఆడోళ్ళు మొగోళ్ళు కానీ ఎవ్వరైనా కానీ ఈ ఆడకట్టు ప్రజలు అన్వర్ భాయ్ పది సంవత్సరాల నుంచి పని చేయలేడు అంటే నేను ఈ ఎలక్షన్లే తప్పిపోతా. నేను న్యాయంగా ఉన్నా, నేను పత్తి ఇంటి ఇంటికి పింఛన్ చేసిన, రేషన్ కార్డులు ఇప్పించిన, మోర్లు వేసిన, డ్రైన్లు వేసిన, మూడు వందల కంబలు ఉండే ఇక్కడ బిలాల్పూర్లా రెండు వేల పద్నాలుగులా రెండు వేల పంతొమ్మిదిలా ఒక దీపం తిరిగి వస్తుండే, బల్బులు షార్ట్ అవుతుండే, టీవీలు షార్ట్లు అవుతుండే. అక్కడ రెండు ట్రాన్స్ఫర్లు కట్టినాం. కరువు కాలంలో రెండు టాకీలు నీళ్లు రెండు వేల పద్నాలుగులా కినాల్ దగ్గర పోయి మా మాజీ చైర్మన్ శీలం వేణు మా కౌన్సిలర్ అందరూ పోయి ఆ కినాల్లో వండుకొని ఈ కోరుట్ల ప్రజలకు నీళ్లు తీసుకొని వచ్చినాం.
సొంతంగా నా పైసలు పెట్టి మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ట్యాంకర్ పెట్టినాం, ఇంటి ఇంటికి నీళ్లు తీసుకుపోయినాం. ఒక మాట నేను లేకున్నా నా భార్య కూడా పైప్ బట్టి నీళ్లు పోసింది. ఇది సత్యం. ఇది నేను మస్జిద్ ముంగట ఉన్నా, ఇది సత్యం ఇది. కానీ దృష్టి ప్రకారంగా చేస్తుర్రు, అది చేయలే ఇది చేయలే, నాకు ఇది యూరి అది యూరి అని తప్పు. ఎవరు క్యాండిడేట్ నిలబడ్డారో వాళ్ళ ఇంటికాడ ఒకటి డామర్ రోడ్ వేసిన, ఒకటి సీసీ రోడ్ వేసిన, ఇంకో క్యాండిడేట్ దగ్గర సీసీ రోడ్ వేసిన, డ్రైన్ వేసిన, మోరీ వేసిన, అన్నీ చేసిన. లేదు అంటే మీరు మీ నువ్వే ఒక ఎలక్ట్రానిక్ మీడియా నా ఆడకట్టు నువ్వే ఉన్నావు, నీకు తెలుసు ఇక్కడ ఏముండే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు రెండు వేల ఆరు ఇరవై ఆరులో ఏం పని నడిచింది. ఇలా ఈ డామర్ రోడ్ ఉంది, ఈ డామర్ రోడ్ ముప్పై ఆరు లక్షల రూపాయలు వేసిన, హైమద్ లైట్ రెండు లక్షల ఇరవై వేలు వేసిన, ఈ డ్రైన్ వేసిన, ఈ రోడ్లు వేసిన, ప్రతి గల్లీకి వేసిన. కాబట్టి ఇరవై ఒక్క వార్డు ప్రజలకు ఒకటే రిక్వెస్ట్ చేసేది, ఒక మంచి మనిషిని గెలిపియూరి, మీకు అందుబాటులో ఉండి పనిచేసే వాళ్ళని గెలిపియూరి. ఏదో ఇక్కడ వచ్చి అది అది ఇది అంటే చెప్తే అది నమ్మకుర్రి. మీ మనుషులకు తెలుసు, ప్రతి ఇంటి ఇంటికి తెలుసు అన్వర్ భయ్య ఏం చేసిండు. పది సంవత్సరాలు నిలబడి ఆనలు వస్తే నీళ్లు ఇంట్లో ఉంటే ఈమెనే తీసుకొని ఈ స్కూల్లో లైట్లు పెట్టినాం. మా యూత్ నుంచి మేము లైట్లు పెట్టి తీసుకొచ్చి కారు మీద ఎక్కించుకొని వచ్చినాం. నీళ్ళు వస్తే నడుము మా ఇదే ఒక మాట చెప్తున్నా, నాగరాజు అన్నది నడుమెరిగినా తీసుకొని బయటికి వచ్చినాం. ప్రజల్లో నా నాగరాజు రవి రవిని తీసుకొని వచ్చినాం. ఇవాళ సత్యం ఉంది, ప్రజలకు తెలుసు ఎవరు పనిచేస్తారు ఎవరు చెయ్యరు. ఆ ప్రజలే బుద్ధి చెప్తారు. పదమూడు తారీఖు నాడ నాడు ఆ డబ్బా ఇప్పితే గజ్జె గల్లుమంటది చూడుర్రి మీరు. మనం ప్రజలకు పనిచేసినాం, ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలే, ఎవరి దగ్గర అన్యాయం చేయలే. ప్రజల దగ్గర ఉన్న పొద్దుగాల ఆరు గొట్టంగా నుంచి మున్సిపల్ వాళ్ళతోటి చెట్లు కొట్టుడు, మోర్లు సాఫ్ చేసుడు, ప్రజల దగ్గర ఉండా నేను. కులంకి అత్తిక పని చేసిన, ఒక్క కులం అని కాదు, కులంకి అత్తిక పని చేసిన, రోడ్లు వేసిన, డ్రైన్లు వేసిన, మోర్లు వేసిన, పింఛన్ చేసిన, రేషన్ కార్డులు ఇచ్చినాం. కొంతమంది రేషన్ కార్డులు ఎవరు ఇచ్చి రేషన్ కార్డులు కాంగ్రెస్ ఇచ్చింది. పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ఇయ్యలే, కాంగ్రెస్ ఇచ్చింది. ఇప్పుడు తొమ్మిది వేల ఇల్లు నక్కల గుట్ట, వేసుకొని గుట్ట, అర్బన్ కాలనీ, మాదాపూర్ కాలనీ, ఇవన్నీ ఎవరు ఇచ్చింది? ఇందిరమ్మ ఇచ్చింది, చేతు గిడితిచ్చింది. ఇప్పుడు కూడా నా వాళ్ళ ఎనభై ఇళ్ళు వస్తున్నాయి. ప్రతి పేద వాళ్లకు మా యుద్ధ నుంచి కూకునిపిచ్చి, మా మహిళల నుంచి కూకునిపిచ్చి వీళ్ళు నిజంగా హక్కుదారులా, వీళ్ళకి ఇద్దామా అంటేనే మేము ఇస్తాం. నా సొంతంగానే ఏ పని చేయ, రోడ్లు వచ్చినా డ్రైన్లు వచ్చినా మా కమిటీని పిలిపిస్తాం, యూత్ని పిలిపిస్తాం. ఆడకట్టు ప్రజల ముంగట ఎక్కడ వేయాలా, ఇగో నాకు ముప్పై లక్షలు వచ్చినాయి, నలభై లక్షలు వచ్చినాయి, ఎక్కడ పని చేస్తే వాళ్ళు చెప్పిన కాడనే పని చేస్తాం.
కాబట్టి ఇరవై ఒక వార్డు ప్రజలకు और इक्कीस वार्ड आवाम को रिक्वेस्ट कर रहा हूँ, तुम एक अच्छे इंसान को जिताओ। मेरे से अच्छा है उसको डालो वोटा, मैं नहीं बोल के नहीं बोल रहा हूँ। एक काम करा मैं, रोड़ा डाला, ड्रेना डाला, मोहरिया डाला, हेमत लाइट लगा, डामर रोड डाला, आज जो भी काम है मैं करा, फंड लाया, आज हर एक चीज़ करा मैं, लिहाजा पिंशना बनाया, दुख में आया, सुख में आया, अच्छे में आया, बुरे में आया, मामा ये काम है, ओके मैं आ रहा हूँ, दो मिनट में आ, आके वह करे। हाँ? हाँ, घर నంబర్ అందరా లావాన్ పట్టా, ఇది లావాన్ పట్టా, ఇవి ఇళ్ళకు నంబర్లు ఇచ్చిన, మీటర్ ఇప్పించిన, కమ్మలు వేసిన, డ్రైన్లు వేసిన,
రాటెల కూడా ట్రాన్స్ఫార్మర్ తీపించానని చెప్పి చెప్పు అది.
ఫిల్టర్ బెడ్ కాడ ట్రాన్స్ఫారం ఉండే
రాజటేలో రాటేలో రాటేలో రాజటేలో.
రాజు టైలర్ దగ్గర చిన్న పిల్లలు అల్లు చిన్న పిల్లలు ఇట్లా బస్సు నుంచి ముడితే ఏడ చచ్చిపోతారో అని ఒక మూడు ఏల్కలు ఆ పేపర్లో కూడా వచ్చింది చూడు మనకు వాళ్ళకు. ఆ ఏల్కలు పోయి ఆ ట్రాన్స్ఫారం తగిలితే ఆనాల మూడు ఏల్కలు పెద్దవి చనిపోయినాయి. హైలైటింగ్ పేపర్లో వచ్చి ఆ ట్రాన్స్ఫార్కి దాదాపు నాలుగు నాలుగు లక్షల రూపాయలు తీసుకుపోయి ఆ చెర్ల పెట్టినాం. ఈ ట్రాన్స్ఫారం ఉన్నది కాబట్టి ఇది కూడా మేము తొందరలో ఒక రెండు మూడు నెలల లోపల ఒక ట్రాన్స్ఫర్ తీస్తాం. ఎందుకంటే అది ప్లస్ దొరకలేదు కాబట్టి అది పెద్ద లైన్ ఉన్నది, ఒక దాదాపు ఒక ఎనిమిది లైన్లు ఉన్నది కాబట్టి దాన్ని అడ్జస్ట్ అవుతలేదు, దాన్ని కూడా చేసి చూపిస్తా. కానీ దృష్టి పని చేయాలి, పది సంవత్సరాల నుంచి ఏం చేయాలి అంటే వాని కళ్ళలో మన్ను ఉంటుంది. వాని ఎవ్వరెవ్వరు నిలబడ్డారో వాళ్ళందరికీ నేను రోడేసిన, వెయ్యలే అని మనసు చేతిగా చెప్పుమను, లేదంటే ఆ ఎవరు చెప్పిరో అభివృద్ధి కాలేదని వాళ్ళ ఇంటి దగ్గర పోయి మరి అభివృద్ధి కాలేదు ఎందుకు దృష్టి ప్రచారం చేస్తున్నావు అని వాళ్ళని అడుగురి, వాళ్ళే సమాధానం చెప్తారు. జై కాంగ్రెస్, చేతు గుర్తుకే.
అన్వర్ గారు నిలబడడం కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి బీఫామ్ తెచ్చుకొని మన చేతి గుర్తుకు చేతి గుర్తుకు మన అన్వర్ భాయ్ నిలబడ్డాడు. ఏదైతే ప్రచారం రోడ్ వేయలేరు, డ్రైన్లు వేయలేరు అని ఏదైతే నిలబడ్డ క్యాండిడేట్లు దొంగ ప్రచారం చేస్తుండ్రు. వాస్తవంగా పది సంవత్సరాల నుంచి వెళ్ళి అన్వర్ భాయ్ రోడ్లు వేసిండ్లు, డ్రైన్లు వేసిండ్లు, అది కంబాలను పెట్టిండ్లు, మూడు వందల కంబాలు పెట్టిండ్లు, లైట్లు, స్ట్రీట్ లైట్లు.
మూడు వందలు మూడు వందలు కమ్మలు
ఇదేదో ప్రచారం చేస్తుండ్రు, అది దుష్ప్రచారం చేయొద్దు. ప్రజలకు తెలుసు అన్వర్ భాయ్ ఏం చేసిండు అన్నది. ఈ రోజు నాడు ఫిల్టర్ బెడ్ నుంచి వెళ్ళి పడితే వేసుకొని గుట్ట దాకా సిసి రోడ్డు, మళ్ళా డాంబర్ రోడ్డు, ఇది ఏదైతుందో ప్రజలు గమనించి ఇరవై ఒక వార్డు ప్రజలు అన్వర్ భాయ్కి ఓటేసి గెలిపేయాలని కోరుతున్నా నేను.
జై కాంగ్రెస్, చేతు గుర్తుకే.
జై కాంగ్రెస్, మన ఓటు.
రోడ్ వేసిండు, లైట్లు వేసిండు, టంబం వేసిండు.
అంతే చెప్పు.
మాకు నీళ్ళు వచ్చినా కూడా బల్లెకి తీసుకొచ్చిండు, ఆడ లైట్లు వేసిండు, పండ పెట్టిండు, అన్నం పెట్టిండు. కానీ అన్యాయం అయితే చేయలే. పది సంవత్సరాల నుంచి పరిపాలన మంచిగా చేసిండు. కానీ ఇప్పుడైనా కూడా గెలిపియాలి. జై కాంగ్రెస్.
చెప్పు నాకు
మాకు వెనక ముందు రెండు రోడ్లు వేసిండు. ఆయన వచ్చిన కాడికి వెళ్ళి మాకు మంచిగా అయింది వాడకట్ల అంతే.
దా.
Hello, I would like to say something about Muhammad Anwar councillor. He is a very hard-working councillor. He worked hard entirely his tenure, not only a single tenure, but two terms. He is a two terms winner. So I would like to say that those who opposing him saying that he did not lay roads, I would like to say that Bilalpura is expanding. He can't lay roads for a single house. So there should be a minimum three to four house to lay a house. So those who are opposing him, saying against him, is completely wrong. So he's a very hard working guy. He worked entirely two terms, two tenures very hard. He was, he is available. He used to available all the time. It's whether it is day or time, day or night. He worked very hard. So our love and support is with him. He is going to win the next election as well.